నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో కానిస్టేబుల్ గా ఎంపికైన అభ్యర్థులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వనున్నారు. మరి గతంలో చూసుకున్నట్లయితే వైసీపీ హయాంలో నామమాత్రంగా నోటిఫికేషన్ వదిలి తర్వాత అసలు ఈ ఎంపిక ప్రక్రియను పూర్తి చేయకపోవడాన్ని ఏ విధంగా చూడాలి? మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు 5,000 మందికి పైగా అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నారు. మరి దీని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగలా నిర్వహిస్తుంది ఈ కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కూడా ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం సార్. మరి మంగళగిరి బెటాలియన్ పరేడ్ గ్రౌండ్లో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ అభ్యర్థులందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని ఉన్నారు. మరి 2022లో నవంబర్లో నామమాత్రంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసి తర్వాత దాన్ని ముందుకు కొనసాగించలేదు నాటి ప్రభుత్వం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5,575 మంది అభ్యర్థులందరికీ కూడా ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం, ఈ పరిణామాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత, ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుళ్ళు, పోలీసు ఎస్ఐ లాంటి సెలక్షన్స్ ఉన్నాయి అని అంటే రాత పరీక్షలే కాకుండా శారీరక దృఢత్వాన్ని కూడా వాళ్ళు నిరూపించుకోవటానికి, వాళ్ళ ఫిట్నెస్ని కూడా నిరూపించుకోవటానికి సంవత్సరాల తరబడి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మా విలేజ్లో చూసేవాడిని నేను. తెల్లవారుజామునే లేచి ఆ పిల్లలందరూ వాళ్ళు జాగింగ్కి వెళ్ళి మా హై స్కూల్ గ్రౌండ్లో ఎక్సర్సైజులు చేస్తా, ఏమవుద్ది, రేపెప్పుడో ఆ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మొదలవుద్ది అన్న ఆశతోటి అప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు వాళ్ళు ఫిజికల్గా వాళ్ళ ఫిట్నెస్ ప్రూవ్ చేసుకోవాలి అని అంటే సాధ్యం కాదు. దానికి తగ్గట్టుగా తమను తామును మలుచుకుంటూ ఉంటారు వాళ్ళు. అలా నిరుద్యోగ యువత ఎప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఈ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవుద్దా అని చెప్పని ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఇందాక మీ ఇంటర్వ్యూలో ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు రాష్ట్రంలో 26,000 పోలీస్ కానిస్టేబుళ్ళ వేకెన్సీస్ ఉన్నాయి, మీరు నాకు గనక ఒక ఛాన్స్ ఇచ్చి అధికారం కట్టబెడితే నేను ఆ 26,000 నియామకాలని పూర్తి చేస్తానని చెప్పని చెప్పాడు. 26,000 మంది యువతకి పోలీసులుగా ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి అని అంటే యువత డెఫినెట్గా ఆ ప్రభుత్వం రావాలని కోరుకుంటారు. అతను పాలకుడిగా ఉండి ఆ తాను చేసిన వాగ్దానాన్ని నిలుపుకోవాలని చెప్పని కోరుకుంటారు. ఇలా చాలా వాగ్దానాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు యువత ఆశీస్సులతోటే 2019లో అధికారంలో దక్కించుకున్నారు.
అలా దక్కించుకున్న తర్వాత 2019 మే 30 ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపడితే ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది, రేపు వస్తుంది అని చెప్పని ఈ ఉద్యోగార్థులు యువత అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఎదురు చూస్తున్న నేపథ్యంలో 2022 నవంబర్ నెలలో ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. 6,100 పోస్టులతోటి నోటిఫికేషన్ విడుదల చేశారు. అరే 26,000 ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, భర్తీ చేస్తామని చెప్పని మీరు ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారు. ఇప్పుడు 6,100 ఏంటి అని చెప్పని చాలామంది కొంత నిరుత్సాహపడ్డారు. సరే పడినా సరే 6,100 ఉద్యోగాలైనా సరే అనౌన్స్ అయినాయి కదా, వీటిని దక్కించుకోవాలి కదా అని చెప్పని ఫిజికల్గా మెంటల్గా తమను తాము ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటా ఏ రోజుకు ఆ రోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఇంకొకటి ఏమైపోయిందంటే గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినాక ఆ సచివాలయ సిబ్బంది కింద యాక్చువల్గా వాళ్ళని గ్రూప్ 5గా ఎంపిక చేశారు జిల్లా సెలక్షన్ కమిటీల ద్వారా. ఆ ఉద్యోగాలకు కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెట్టారు వాళ్ళకి. కానీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, ఎంసీఏలు చేసిన వాళ్ళు, ఎంబీఏలు చేసిన వాళ్ళు, ఎంఎస్సీలు చేసిన వాళ్ళు, అంటే వాళ్ళ చదువుకున్న యువతకి ఇప్పుడు IT and IT ఎనేబుల్డ్లో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి? తర్వాత ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇండస్ట్రీస్ అంటే ఐటీఐ చదువుకున్న, డిప్లొమా చదువుకున్న వాళ్ళకి దొరుకుతాయి ఉద్యోగాలు. కానీ వాళ్ళ అదర్ దాన్ టెక్నికల్ ఎడ్యుకేషన్, సాంప్రదాయ చదువులు చదువుకున్న వాళ్ళకి మరి వేరే ఉపాధి అవకాశాలు దక్కటంలా. కాలేజీలు పెరిగినాయి, చదువుకుంటున్న యువత పెరిగారు, సైమల్టేనియస్గా నిరుద్యోగత కూడా పెరిగిపోతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో నేను ఎంటెక్ చేశా, నేను ఈ ఉద్యోగంలో చేరటం ఏంటి అని చెప్పని నామోషి పడే పరిస్థితి లేదు ఇవాళ. డిగ్నిటీ ఆఫ్ లేబర్, నేను కష్టపడి పని చేసుకోవడానికి నాకు ఏ ఉద్యోగం దొరికినా చాలు అని చెప్పని ఆర్టీసీ కండక్టర్ పోస్టులు బండి అన్నా చాలామంది అప్లై చేస్తూ ఉన్నారు. ఇవాళ గ్రామ సచివాలయ సిబ్బందికి కూడా వాళ్ళు నిర్దేశించిన ఇంటర్మీడియట్ కన్నా చాలా హై క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే ఉద్యోగాల్లో చేరారు. అలాగే ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్లో కూడా బీటెక్లు, ఎంటెక్లు, ఎంసీఏలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు బోలెడు మంది ఆ నోటిఫికేషన్కి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో తాను ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని నిలుపుకోవటానికి ఆయన ఏం చెప్తారు, వాళ్ళ శ్రేణులంతా మాట తప్పడు మడం తిప్పడు అంటారు. కానీ ఎన్నికలకు ముందు నేను యువతకి ఈ విధంగా వాగ్దానాలు చేశాను, 2,32,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానా, 26,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తానా, 39,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తానన్నాను. ఆ దిశగా నా మాట నిలుపుకోవాలని చెప్పి ఆయన ఏం ప్రయత్నం చేయలే. మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఆ 5 సంవత్సరాల టెన్యూర్లో ఉపాధ్యాయుల నియామకాల కోసం not even single DSC, అలాగే పోలీసు నియామక ప్రక్రియ మొదలుపెట్టి కూడా దాన్ని కంప్లీట్ చేయాలి. దాంతో వాళ్ళు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత వీళ్ళ భుజస్కంధాల మీద పడింది. 6100 ఉద్యోగాల కోసం రాత పరీక్షలు కండక్ట్ చేశారు. కండక్ట్ చేస్తే అందులో 6014 మంది క్వాలిఫై అయ్యారు. 6014లో కూడా వెరిఫికేషన్ తర్వాత 5757 మందిని ఎంపిక చేశారు. 3343 మంది సివిల్కి, అలాగే 2414 మంది ఏపీఎస్పికి ఎంపిక కాబడ్డారు. ఈ సివిల్కి ఎంపికైన 3343 మందిలో కూడా 993 ఆడపిల్లలు ఉన్నారు. మహిళా కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు వాళ్ళు కూడా. సో సుమారుగా ఇవాళ 5757 ఉద్యోగాలకి ఇవాళ నియామక ప్రక్రియ ముగించి రేపు 22వ తారీఖు నుంచి వాళ్ళని ట్రైనింగ్కి పంపిస్తూ ఉన్నారు. 9 నెలల పాటు పోలీస్ ట్రైనింగ్ ఉంటుంది అకాడమీస్లో. ఆ ట్రైనింగ్లో పోలీస్ విధులేంటి, డూస్ అండ్ డోంట్స్, అలాగే వాళ్ళకి చట్టం ఏంటి, ఒక నేరం జరిగినప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా ఎలా స్పందించాలి, అలాగే నేర పరిశోధనలో వాళ్ళకి ఉండాల్సిన నైపుణ్యం గురించి, అలాగే ఈ సిస్టము అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంటు చాలా హైరార్కీ ఉంటుంది. ఒక కానిస్టేబుల్ ఉంటే అతనికంటే సీనియర్ హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు, ఏఎస్ఐ ఉంటాడు, ఎస్ఐ ఉంటాడు, సిఐ ఉంటాడు, డిఎస్పి ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, డిఐజీ ఉంటాడు, ఐజీ ఉంటాడు, అడిషనల్ డీజీ ఉంటాడు, అంతిమంగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఉంటాడు. డీజీ క్యాడర్లో ఉంటారు, ఆ తర్వాత డీజీపీ ఉంటాడు. మరి ఇంత పెద్ద సిస్టము, ఇంత హైరార్కీ ఉన్న ఈ సిస్టంలో ప్రోటోకాల్స్ ఎలా మెయింటైన్ చేయాలి అని వీటన్నిటి గురించి, దానికి తోటి ఇప్పుడు కొత్త కొత్త నేరాలు, సైబర్ క్రైమ్స్ లాంటివి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎక్కడో ఎవడో కూర్చొని ఒక ఫోన్ కాల్ చేసో ఒక లింక్ పంపించో ప్రజల వ్యక్తిగత డేటా మొత్తం చోరీ చేస్తూ ఉన్నారు. వీళ్ళ అకౌంట్స్ మొత్తం ఊడ్చిపారేస్తూ ఉన్నారు. సైబరు చీటింగ్లు కూడా చాలా పెరిగినాయి. మరి వెనకటి రెగ్యులర్ పోలీసింగ్లో ఈ పరిజ్ఞానం వాళ్ళకు ఉండదు. ఇప్పుడు చదువుకున్న యువత చాలామంది వస్తున్నారు కాబట్టి, చాలామంది మెరుగైన క్వాలిఫికేషన్ తోటి ఉద్యోగాలకు వస్తున్నారు కాబట్టి వాళ్ళని ఈ సైబర్ క్రైమ్స్ని కూడా క్రాక్ చేయగలిగే విధంగా, వాటిని కూడా ఛేదించగలిగే విధంగా ఆ రంగంలో కూడా వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి నైపుణ్యత శిక్షణ కలిగించి ఒక 9 నెలల తర్వాత వాళ్ళని డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో వాళ్ళ నేటివ్ అంటే పోలీసులో ఇవి ఉంటాయి, రీజియన్స్ ఉంటాయి. ఆ రీజియన్స్లో వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తారు. జిల్లా లెవెల్ పోస్టింగా లేకపోతే కానిస్టేబుల్ అనేది జిల్లా లెవెల్ పోస్టింగే, అది విదిన్ the district వాళ్ళకి పోస్టింగ్లు ఇస్తారు. అయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇంకా చాలా వేకెన్సీస్ అయితే డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇప్పటికింకా పెరుగుతున్న నేరాల రేటుతో కంపేర్ చేసినప్పుడు మానవ వనరుల కొరత పోలీస్ డిపార్ట్మెంట్ ఎదుర్కొంటూ ఉంది. కాబట్టి ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత మళ్ళీ వెనువెంటనే వీలైనంత త్వరలో ఇంకొక 10,000 మందికో 15,000 మందికో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మరింత మెరుగైన అంటే మరింత మంది యువతకి ఈ మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కే విధంగా ప్రయత్నం చేయాలి. అదే సందర్భంలో మొన్న చూసాం మనం 16,347 టీచర్ పోస్టుల ప్రక్రియ కూడా, దానికి కూడా ఇలాగే 16,347 ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తే 15,900 మందే నియామకం పొందగలిగారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇంకొక డిఎస్సి కూడా ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తామని లోకేష్ అష్యూర్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు టెట్ పరీక్షలు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. వీటి కొనసాగింపుగా మార్చి ఏప్రిల్లో డిఎస్సి నిర్వహణ కూడా చేస్తామని చెప్పని చెప్తున్నారు. అదేవిధంగా పోలీస్ నియామక ప్రక్రియ కూడా ఇవాళ ప్రభుత్వ పరంగా ఉన్న అన్ని వేకెన్సీస్ని వీలైనంత త్వరితగతిన భర్తీ చేసి ఇవాళ మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కాలి అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మాత్రమే సాధ్యం అని చెప్పని గతం నుంచి ఎలా అయితే ఒక నానుడు ఉందో దానికి కొనసాగింపుగానే ఇప్పుడు ఈ నిర్ణయం ద్వారా, ఈ నిర్ణయం అమలు చేయడం ద్వారా అటు డిఎస్సి ప్రక్రియ, ఇటు వేలాది మందికి పోలీసు కానిస్టేబుల్ నియామక ప్రక్రియను ముగింపు, దీనికి కొనసాగింపుగా నిరంతరం ప్రతి సంవత్సరం కూడా ఒక షెడ్యూల్ టైంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ ఎంపిక ప్రక్రియలు కనుక పూర్తి చేయగలిగినప్పుడు ఒకటి రాష్ట్రంలో నిరుద్యోగ పర్సంటేజ్ తగ్గుద్ది. అదే సందర్భంలో విభాగాలు కూడా మరింత సమర్థంగా పనిచేయడానికి కావాల్సినంతటి మానవనను సమకూర్చుకొని ఇవాళ టీచర్లనికి ఒక టార్గెట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళని మీరు స్టిపులేటెడ్ టైం లోపుగా 100% లిటరసీకి తీసుకురావాలి, స్కూల్ డ్రాప్అవుట్స్ తగ్గించాలి అని చెప్పని, స్కూళ్ళని ఆధునీకరించాలి అని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. స్కూళ్ళను ఆధునీకరించి వాళ్ళకి మెరుగైన టార్గెట్లు ఇచ్చే ప్రయోజనం ఏముంది? వాళ్ళకి కావాల్సినంతటి హ్యూమన్ రిసోర్సెస్ కూడా అందివ్వగలగాలి కదా, అంతటి వేకెన్సీస్ లేకుండా టీచర్ల నియామక ప్రక్రియ కూడా జరగాలి కదా. అది ఆల్రెడీ మొన్న ప్రూవ్ చేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇవాళ లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ అవ్వాలి అన్న, తర్వాత సొసైటీలో క్రైమ్ రేట్ తగ్గాలి అన్నా పోలీస్ డిపార్ట్మెంట్ సమర్థంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. మనం చూస్తున్నాం పోలీస్ సిబ్బంది కొరత చాలా సందర్భాల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది మనకి. కాబట్టి ఇప్పుడు వీలైనంతటి కొత్త తరం యువతని పోలీస్ డిపార్ట్మెంట్లోకి రిక్రూట్ చేసుకున్నప్పుడు ఆధునిక సాంకేతికత పరిజ్ఞానాన్ని కూడా అందిపుచ్చుకోగలిగే పరిజ్ఞానంతో కనుక ఈ యువత తర్ఫీదై వస్తే సమాజానికి మెరుగైన సేవలు అందించడానికి పోలీస్ డిపార్ట్మెంటు తనను తాను సన్నద్ధం చేసుకోగలుగుద్ది. సమాజంలో ఇవాళ ప్రజలలో ఉన్న భయాందోళనని శాంతి భద్రతల పరంగా కానీ, ఒక ట్రాఫిక్ జామ్ అయితేనే దాన్ని క్లియర్ చేయడానికి గంటల తరబడి వాళ్ళ సిబ్బంది కొరతోటి పోలీసులు సతమతమవుతున్న తీరు చూస్తున్నాం మనం. తర్వాత చాలామంది సిబ్బంది ఏజింగ్ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి. అందువల్ల కొత్త తరం యువతని రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎప్పుడో 25 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం రిక్రూట్ అయ్యి ఉన్నారు. డెఫినెట్గా ఏజింగ్ ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. వాటిలోనే వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటికి సమర్థంగా పనిచేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండటానికి యువతను కూడా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అదే సందర్భంలో ఉపాధి అవకాశాలు కల్పించాలి అని చెప్పని ఆశతోటి ఆతురతోటి ఎదురు చూస్తూ ఉన్న యువతకి కూడా అష్యూరెన్స్ ఇస్తూ ఇప్పుడు జరిగిన ఇటువంటి డ్రైవ్స్ మరిన్ని జరగాలి, టైం బౌండెడ్ షెడ్యూల్లో జరగాలి, వీలైనంత త్వరగా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుందని చెప్పని ఆశిద్దాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.